హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదా సన్ రైజెస్. morning morning ఏ బయలుదేరాము. ఎక్కడికి బయలుదేరామో చెప్తాను. వింటున్నారు కదా, మంచి మెలోడీ సాంగ్స్ పెట్టుకొని morning morning రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఎందుకంటే చెల్లి మామయ్యల కూతురు అయితే వస్తున్నారు. అక్కడ మనకి పొంగల్ హాలిడేస్ కదా, అందుకని చెప్పేసి ఆ హాలిడేస్కి అయితే గుజరాత్ అయితే వచ్చేస్తున్నారనమాట. వాళ్ళని రిసీవ్ చేసుకోవడం కోసం అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళాము. పిల్లల్ని morning ఏ స్కూల్లో దింపేశాను. వాళ్ళు దింపేసిన తర్వాత మేము ఇక్కడికి రైల్వే స్టేషన్కి అయితే వచ్చామన్నమాట. ఇలా పాటలు పెట్టుకొని లాంగ్ జర్నీ చేయడం చాలా తక్కువైపోయింది ఈ మధ్య, ఈయన అక్కడ ఉండడంతో. లేదంటే నాకు జర్నీ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు అలా తిప్పుతూనే ఉంటారు పాపం. నేను ఎక్కడికి వెళ్దామన్నా సరే వద్దు కాదు అన్న క్వశ్చన్స్ ఏముండవు. వెళ్దాము అంటే సరే రా అని చెప్పేసి తీసుకెళ్తుంటారు చాలా ఓపిక్గా. ఈ మధ్య అయితే అవన్నీ కంట్రోల్ అయిపోయినాయి అనమాట. మళ్ళీ ఆ రోజులు ఎప్పుడు వస్తాయో వెయిట్ చేస్తున్నాను లిటరల్లీ. ఇంకైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాం కదా, ప్లాట్ఫామ్ టికెట్ అయితే తీసుకుంటున్నాము. అక్కడ లైన్ బాగా ఎక్కువగా ఉందని చెప్పేసి ఇక్కడ ఇలా తీసుకుందామని చెప్పేసి అనుకుంటేనేమో ఫస్ట్ సారి ఏదైతే అయిందో అది రిజెక్ట్ అయిపోయింది. మరి అది ఎందుకో తెలియదు. మళ్ళీ వచ్చేసి సెకండ్ టైం అయితే తీసుకున్నాము. ఇలా టెక్నాలజీ మారే కొద్దీ మనకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట ప్రతి పని. అప్పుడైతే చాలా లైన్లో నుంచోవడం, చాలా ఎక్కువ పెద్ద పెద్ద క్యూ అలా ఉండేదన్నమాట. కాకపోతే ఇప్పుడు ప్రతిదీ ఈజీ అయింది. అలా ఎయిర్పోర్ట్లో అయినా ఎక్కడైనా టెక్నాలజీ మారే కొద్దీ మనకైతే చాలా అయితే ఈజీ అవుతుందన్నమాట. దాన్ని యూజ్ చేసుకునే బట్టి ఉంటుంది అది కూడాను. ఇంకైతే చూసారు కదా, ట్రైన్ వచ్చేసింది. పిల్లలు అయితే తీసేసుకుంటున్నాను. నాకైతే మంచి ఎక్సైట్మెంట్ ఎజ్జు కోసం. ఎజ్జు పాపని నిజంగా చాలా మిస్ అవుతూ ఉంటానన్నమాట నేను. దాని వీడియోలు ప్రతిరోజు ఎన్నిసార్లు చూస్తానో నాకే తెలియదు. ప్రతిసారి నేను పాప ఇద్దరం మాత్రం చాలా ఎక్కువగా చూస్తాము, దానికోసమే చూస్తూ ఉంటాం అనమాట. దానికి ఒక ఛానల్ ఉంది, B2Y vlogs అని. ఓన్లీ వాళ్ళ మమ్మీ ఏంటంటే అది చేసే యాక్టివిటీస్ మాత్రమే, అది చేసే అల్లరి పనులు మాత్రమే ఆ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటుందన్నమాట. రెగ్యులర్గా మాకు వీడియో కాల్లో చూసినా సరే అంతగా కనిపించదు. నాకు దాని మాటలు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఆ ఛానల్ అయితే నేనే చూస్తానేమో అనిపిస్తుంది, అన్నిసార్లు చూస్తాను దాని వీడియోస్. దానికోసం బాగా వెయిట్ చేశాను అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే వాళ్ళు వచ్చేసాక ఫ్రెష్ అయిపోయినాక ఇంకా వాళ్ళు ఏం తెచ్చారో, అమ్మ ఏం పంపించిందో అన్నీ ఇప్పి చూసేస్తున్నాను అనమాట. చూడండి, మా అమ్మ పిచ్చిది కాకపోతే పూలు కూడా పంపించింది. నిజంగా అమ్మ ప్రేమ అలాగే ఉంటుంది. అయితే చూడండి అన్ని పువ్వులు పంపించిందనమాట. ఇవన్నీ మా చెట్లువేనంట, చామంతిలు, ఇలాగ బంతి. నాన్న బాగా పెంచుతారనమాట మొక్కల్ని, చాలా నీట్గా చూసుకుంటారు. నాన్న చేతితో వేసిన ప్రతి మొక్క బతుకుతుంది, మంచిగా రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట. గులాబీ చూసారు కదా ఎంత పెద్దది ఉందో, చామంతిలు, బంతి ఇవన్నీ ఇంట్లో వేసినవే అని చెప్పేసి కోసిచ్చిందనమాట.
పెట్టుకో వాచ్. ఎక్కడ పెట్టుకుంటారు వాచ్? అమ్మోయ్, అక్కడ పెట్టుకుంటారమ్మా వాచ్.
ఇంకా మా పొట్టుది కూడా ఫ్రెష్ అయిపోయింది, చూస్తున్నారు కదా. అన్నీ లాగడం పీకడం అన్నీ స్టార్ట్ అయిపోయినవి. మా పిల్లలు కొంచెం పెద్ద అయిపోవడంతో అన్ని వస్తువులు చేతికి అందేలాగే ఉంటాయన్నమాట. పైన ఏం పెట్టలేదు. ఇంకా లాగడం పీకడం ఇది మనుషుల్ని మొదలుపెట్టింది. అన్నీ జాగ్రత్త పరచుకోవాలి. ఇక దాన్ని కాసేపు అయితే డైవర్ట్ చేసి తన చేతికి ఏవైతే అందుతాయో అవన్నీ తీసైతే పైన పెట్టుకుంటున్నాను అనమాట. ప్రతి వస్తువు ఒక ప్లేస్లో అయితే లేదు, ఎప్పటిలాగా అన్ని ప్లేస్లు అయితే మారిపోయినాయి. మా పిల్లలు కూడా వెతుక్కుంటున్నారు, అమ్మ ఎక్కడే వస్తువు పెట్టావమ్మా అని చెప్పేసి వెతుక్కుంటూ ఉంటున్నారు అనమాట మా చిన్నదాంతో. చూడండి దానికి అసలు వాళ్ళ అమ్మ ఏం చేస్తుందంటే పలుకులు ఒలుస్తుంటే అది కూడా ఏం చేస్తుందో.
చేతుకొట్టు. అమ్మా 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 బాయ్.
చూసారు కదా, వాళ్ళ అమ్మ ఒక్కసారి చేసేసరికి ఎలా చేయాలో కూడా చూపిస్తుంది. అసలు పిల్లలు భలే తెలివిగా ఉంటారు.
అది రాసుకుంటుంది.
ఇప్పుడు
రాసుకుంటున్నావమ్మా? ఏం రాస్తున్నావు ఉజ్జు తల్లి? టీవీ వద్దు, రాసుకో, డిస్టర్బ్ అయిపోతున్నావు కదా నువ్వు, రాసుకో. ఉంది.
ఇదిగో రాసుకో. వచ్చి కప్స్ ఇక్కడ పెట్టానే.
అలా ఉంచు, అలా ఉంచు, దాన్ని డిస్టర్బ్ నోట్లో పెట్టుకోకూడదమ్మా మందు. రాసుకో.
ఏ రాసాను చూడు. ఏ.
ఇంకా వీళ్ళు వచ్చిన రోజు అయితే నేను ఏ పని కూడా చేయలేదు, ప్రతి పని అలాగే వదిలేసి ఇంకా నేను ఎజ్జుతోనే ఉన్నానమాట. ఇంకా వంట కూడా దేవికి అప్పచెప్పేశాను, ఇంకా అదే వండి పెట్టని చెప్పేసి. రైల్వే స్టేషన్కి వెళ్ళిన వెంటనే చూడగానే కొంచెం భయపడింది అనమాట. ఇదేంటి ఎప్పుడు ఫోన్లో ఉండేవాళ్ళు డైరెక్ట్గా నాకు కనిపించారేంటా అనుకుందో మరేంటో కానీ అసలు ఫస్ట్ అయితే రాలేదు. ఆయన దగ్గరికి అయితే చాలా రోజులే వెళ్ళలేదు. వచ్చాక నా దగ్గరికి జస్ట్ ఇంటికి వచ్చిన సరికి ఇంకా నార్మల్ అయిపోయింది. నా దగ్గర రావడం, ముద్దులు పెట్టడం, హగ్ చేసుకోవడం అలా చేసిందనమాట. కాకపోతే ఆయన దగ్గరికి మాత్రం వచ్చాక ఒక 3-4 డేస్ వరకు వెళ్ళలేదు. నా దగ్గరికి అయితే వెంటనే వచ్చింది. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా అయితే పిల్లలు కూడా వచ్చే టైం అయింది స్కూల్ నుంచి, వాళ్ళని తీసుకొద్దామని చెప్పేసి అయితే వెళ్తున్నాము. నీతికాక ఏంటంటే ఎజ్జు అంటే చాలా ఇష్టం, అంటే దానికి అలా ముద్దు ముద్దుగా ఉంటే ఇష్టం అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను బస్ దగ్గరికే తీసుకువెళ్తున్నాను. అయితే యాక్చువల్గా ఏంటంటే నేను చాలా రోజులు వాళ్ళకి చెప్పలేదు పిల్లలకి వీళ్ళు వస్తున్నారు అని చెప్పేసి. కాకపోతే వాళ్ళ డాడీ ఒకసారి చెప్పేశారు, రిలీవ్ చేసేసారు, వాళ్ళు వస్తున్నారు చక్కగా ఆడుకోండి ఇలా అలా అని చెప్పేశారు అనమాట. చూసారు కదా వాళ్ళ హ్యాపీ అసలు వీళ్ళు చూడంగానే. అసలు నీతికాకి ఏంటంటే పిల్లలంటే బాగా ఇష్టం, చాలా పట్టుకొని అది ఒక టెడ్డీ బేర్ లాగా అనుకుని నలిపేస్తూ ఉంటుంది. నేను చెప్తూ ఉంటాను, అమ్మ వాళ్ళ పిల్లలే నలపొద్దు అని చెప్తూ ఉంటానన్నమాట. అసలు ఊరుకోదు, గిచ్చుతుంది గిల్లుతుంది, గట్టిగా పట్టుకొని నొక్కేస్తూ ఉంటుంది అనమాట. అసలు దాన్ని తట్టుకోలేదనమాట. ఒక్కొక్కసారి తనకు తానే ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా ఫీల్ అయిపోతుంటుంది అనమాట పిల్లలు చూస్తే అది. ఇక ఇప్పుడు నలుగురు పిల్లలతో మా ఇల్లు రచ్చ రచ్చ అయిపోద్ది అనమాట. అసలు ఉన్న 10 డేస్ ఎలా అయిపోయాయో అనేది తెలియదు. వీళ్ళు వాళ్ళు వచ్చిన ఫస్ట్ డే వీడియో అనమాట, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని అలా డిలే అయిపోతూ వచ్చాయన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి అయితే వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. ఇంకా చూసారు కదా, తను తన బాటిల్ పడేస్తావు అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ తిరిగి వచ్చేసింది. అంటే నీతికాకి ఏంటంటే కొంచెం జాగ్రత్త ఎక్కువ, తన వస్తువులు ఏది కూడా పాడవకూడదు అనుకుంటుంది అనమాట. అందుకని చెప్పేసి బాటిల్ ఎజ్జుకి ఇచ్చామని చెప్పేసి నీట్గా మళ్ళీ లోపలికి పట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇంక ఇక్కడి నుంచి మాకు ఫుల్ బిజీ అయిపోతుంది అనమాట నలుగురితో.
నీతు
పరుపు దీనిలా ఉంది, దీనిలా దీని చేతిలో ఉందా? బాగా పిలుస్తున్నాడు అక్క.
సరే కాలు చూడండి ఇక్కడ ఉంది దేవి.
కాదా ఇదిగో
ఓకే
బాగా పిలుస్తున్నాడు.
వెళ్తుంది
కలర్ తీసుకుంటారా లేకపోతే రెండు ఒకే కలర్?
ఇప్పుడు భయపడి మేము
వంట దానికి ఏదో గొడవకి వెళ్తుంది, అది యుద్ధానికి వెళ్తుంది చూడు. అది
నేను ఏమన్నా నువ్వు నాదే లాభట్లే, వెరీ బ్యాడ్.
ఆ చీరలేటంటే ఇవ్వండి.
మొత్తం డబ్బా ఇచ్చింది.
వెనక్కి వెళ్ళు. 0.5 కాలా కాలా అని అడుగుతుంది.
ఒకటి తక్కువ.
నాకు కావాలి, నాకు కావాలి, కావాలి. ఉండు, నాకు ఒకటి కావాలి, నాకు ఒకటి కావాలి.
అన్నీ కావాలి
నాకు ఒకటి, నాకు
ఇస్తుంది కదా. మళ్ళీ ఇంకోటి కావాలా?
ఇంకోటి కావాలి, ఇంకోటి, ఇంకోటి. వైట్ది కావాలి నాకు, వైట్ది.
నాకు ఒకటి కావాలి,
ఉండు, నాకు వైట్ది కావాలి, వైట్.
ఇదంట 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 ఇది కావాలి.
ఇది వద్దు, ఇది అది
అది నీతో
నాకు
కావాలి, అది కావాలి, అది
కంటిచ్చే,
ఒకటి కావాలి,
కావాలి నాకు.
నీతో
నాకు thank you.
నాకు ఇది కావాలి, ఇది ఒకటి, ఇది కావాలి, ఇది ఒకటి, ఇది ఇది కావాలి.
దాని ఫేస్ చూపించలేదు. ఇటు వచ్చి దాని ఫేస్ చూపించింది
ఇది
నాకు.
ఆగు.
ఒకటే
నాకు ఇంకోటి కావాలి, నాకు రెండు కావాలి. ఇదో నువ్వు రెండు తీసుకున్నావు, నాకు రెండు.
తినేసా.
నాకు ఇది వద్దు, నాకు అది కావాలి, నాకు అది కావాలి,
నాకు నాకు
టీఎంకి ఎజ్
నాకు అది కావాలి, నాకు అది కావాలి, నాకు వద్దు, నాకు వద్దు, నాకు ఇదే కావాలి, నాకు ఇదే కావాలి.
నాకు బాగోదు, ఎక్కువ తీసుకో.
అమ్మ ఎక్కడ ఉంది?
చూసారు కదండి, ఒక్కసారిగా మా ఇంట్లో అయితే సందడి మొదలైంది. నలుగురు పిల్లలతో అబ్బా ఎంత హడావడి హడావడితో చాలా ఇదిగా అయిపోయిందనమాట. ఇంకా వీడియో అయితే చివరి వరకు చూస్తే కనుక ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye. Thank you for watching.